బాలయ్య ఇప్పుడు ఫుల్ జోష్ మీదున్నాడు. వరుసగా సినిమాలు చేయడమే కాదు, బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ వరద పారిస్తున్నాడు. తన స్టార్డమ్ రేంజ్ ఏంటో, తనకున్న ఫ్యాన్ బేస్ ఏంటో అందరికీ చూపిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఏకంగా సూపర్ స్టార్ రజనీకాంత్ రికార్డ్నే బీట్ చేశారు మన లెజెండ్ బాలయ్య. అది కూడా రెమ్యునరేషన్ విషయంలో బీట్ చేసి ఇప్పుడు సౌత్ ఫిలిం ఫెటర్నిటీలో హాట్ టాపిక్ అవుతున్నాడు బాలయ్య. సౌత్ ఇండియాలో రెమ్యునరేషన్ ఎక్కువగా తీసుకునే హీరోల్లో రజనీకాంతే ముందుంటారు. పూర్తి సినిమాకే కాదు, ఓ సినిమాలో గెస్ట్ అపియరెన్స్ ఇచ్చినా కూడా రజనీ కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉంటారు. తన కూతురు డైరెక్షన్లో తాను చేసిన లాల్ సలాం సినిమాలో అలా కనిపించినందుకే ఏకంగా 40 కోట్ల రూపాయలను పారితోషికంగా తీసుకున్నాడు. అయితే రజనీ క్రియేట్ చేసిన ఈ రెమ్యునరేషన్ రికార్డును ఇప్పుడు బాలయ్య క్రాస్ చేశాడు. రజనీ నెల్సన్ కాంబోలో తెరకెక్కే జైలర్ 2 సినిమాలో గెస్ట్ రోల్ చేస్తున్న బాలయ్య ఆ రోల్ కోసం ఏకంగా 50 కోట్ల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకున్నట్టు టాక్. దీంతో ఇప్పుడు బాలయ్య నేమ్ సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో మార్మోగిపోతోంది. దాంతోపాటే బాలయ్య అభిమానులను మీసం మెలేసి తొడగొట్టేలా చేస్తోంది.